పవన్ కళ్యాణ్ గారికి డివోటీస్. అక్కడ ఏడుకొండల స్వామి, ఇక్కడ పవన్ కళ్యాణ్ ఉంటాడు అంతే.
అల్లు అర్జున్ కూడా ఓజీ చూడడానికి వస్తారంట
గుండెల్లో, గుడిలో ఏడుకొండల స్వామి, గుండెల్లో పవన్ కళ్యాణ్.
కాదు, అల్లు అర్జున్ కూడా ఓజీ చూడడానికి వస్తారంట కదా.
ఆయన చూస్తే మాకెందుకండి, చూడనివ్వండి, చూడాలి తప్పదు. వాడు రేపు పొద్దున హైప్ కావాలనుకుంటే చూడాల్సిందే ప్రతి ఒక్కళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ఎందుకు వస్తారు, మాకే గొడవలు లేవు, మీరు కావాలి ఏదో క్రియేట్ చేస్తున్నారని చెప్పుకోవడానికే వాళ్ళు వస్తారు తప్పితే, మాకు ఒక్కసారి ఇరిగిపోయింది మేము అతికించదు అని జరగడానికి ఇది ఒక ఎగ్జాంపుల్. సో నేనైతే పుష్ప సాంగ్స్, దేవుడు సాక్షిగా పుష్ప సాంగ్స్ వినలేదు, పుష్ప మూవీ చూడలేదు. నేను అల్లు అర్జున్ గారిని బ్యాన్ చేసా, ఎవరేమన్నా అనుకోండి, నాకు సంబంధం లేదు. నేను మీడియా ముఖంగా చెప్తున్నా అందరికీ, నాకు అలాంటి మొహమాటం లేదు. హాయ్. కోట్లు ఏంటండి, కోట్లు కోట్లు ఎప్పుడు అసలు నిన్న నేను చెప్తున్నాను కదా, premier షోకి హైగా నేను చెప్తున్నా కదా, ప్రీమియర్ షోకి 2,10,00,000 పెట్టి ప్రీమియర్ జస్ట్ నైట్ ఒక్క షోకి కొన్న టికెట్స్ మీరెవరండి చెప్పడానికి, రివ్యూస్ ఇవ్వడానికి?
Madam
అది చెప్తున్నా, మొత్తం ఫిలిం ఇండస్ట్రీకి అమ్మ మొగుడు పవన్ కళ్యాణ్ ఒక్కటే హైప్. మీకు ఇంతకు మించి నేను చెప్పలేను.
madam madam
అసలు box ఆఫీసులు బద్దలైపోతున్నాయి. ఇది మా క్లాస్ థియేటర్ కాబట్టి ఇక్కడ అంత మాస్ థియేటర్కి వెళ్ళి చూడండి, అసలు పిచ్చి ఎక్కిపోద్ది మీకు, దిమ్మ తిరిగి బొమ్మ కనిపిస్తుంది.
మేడం 1000 రూపీస్ టికెట్ పెట్టుకో అన్నారు, ఇది అంతా అధికార దుర్వినియోగం మాట్లాడుతున్నారు, మీరేం చెప్తారు?
అధికార దుర్వినియోగం వీళ్ళు, మేమేమి రిషికొండని గుండు గీకించలేదు. మేము రిషికొండల్ని గుండు గీకిచ్చి ఎక్కడ 1000 రూపాయలు కాదు, అక్కడ 1000 కోట్లు. రిషికొండల్ని గుండు గీకిచ్చేసి మేము పెద్ద పెద్ద పార్టీ ఆఫీసులు కట్టి మేము విల్లాస్ లో కట్టుకొని లేము. ఇది 1000 రూపాయల టికెట్ సామాన్యుడికి అందాలని 850 రూపాయలు పెట్టి కొనుక్కున్నారు. కావాలని పవన్ కళ్యాణ్ గారిని బ్యాట్ చేయడం కోసం ఆ 1000 రూపాయల టికెట్లు ఈ అదోలు కొనేసుకుని ఎవరెవరు కొనేసుకుని 3000కు అమ్ముకున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు 850 అది ప్రీమియం మినిమం అది. ఇంకెక్కడ మేమేం రిషికొండల్ని గుండు గీకిచ్చలా?
Madam బాయ్కాట్ ఓజీ డిజాస్టర్ ఓజీ అని చెప్పి ట్రోల్ చేస్తున్నారు కదా, మీరేం చెప్తారు హ్యాటర్స్కి?
వినిపిస్తుందా? ఏంటండి
బాయ్కాట్ ఓజీ డిజాస్టర్ ఓజీ అని చెప్పి సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు.
ఎవడది చెప్పింది? ఎవడ చెప్పింది? కళ్ళు లేనోడు చెవులు లేనోడు అలాంటి మాటలు చెప్తాడు. మాకు కళ్ళు చెవులునే మేము మూవీ చూసి వచ్చే రివ్యూ ఇస్తున్నాం. మాది ఇది.
కాదు, అంబటి రాంబాబు గారు కూడా సినిమా బాగుంది అంటున్నారు.
అవునా?
ఆయన సినిమా చూడకముందే బాగుందని చెప్పారు, ఎలా అనిపించింది మీకు?
ఇంకా అది ఎందుకంటే లేకపోతే లాస్ట్ టైం అయిపోయింది కదా హరిహర వీరమల్లుకి, ఇప్పుడు మళ్ళీ దోలు తీరిపోద్ది అనమాట ఫ్యాన్స్ దగ్గర నుంచి. ఇప్పటికే సగం అయిపోయింది వాళ్ళది, 11తోనే మిగిలిపోయింది, లాస్ట్ కి ఒకటే ఉంటుంది. అప్పుడు 11, ఇప్పుడు 1, నెక్స్ట్ లాస్ట్ వచ్చేది 1. అది కూడా ఎందుకంటే ఆ బాబు జగన్ గారు ఒక్కళ్ళే ఉంటారు కాబట్టి మిగతా అందరూ వెళ్ళిపోతారు కాబట్టి ఒక సీటే మిగులుతుంది.
రోజా గారికి ఏం చెప్తారు? రోజా గారికి ఏం చెప్తారు?
అమ్మా డైమండ్ రాణి, ఒక్కసారి వచ్చి సినిమా చూసి వెళ్ళమ్మా, ఒక్కసారి నీకు అర్థం.
ఆమె ఫ్రీగా.